Welcome to Adoni Times News. రోడ్డుపై ప్రమాదాలు చూసి చలించిపోయిన లారీ డ్రైవర్ తిక్కన్న తన సొంత ఖర్చులతో రోడ్డుపై పెయింటింగ్ వేయించి శభాష్ అనిపించుకున్నాడు. ఇక వివరాలకు పెడితే ఆదోని కొత్త బస్టాండ్ సమీపంలో ఎల్ఐసి ఆఫీస్ ఎదురుగా R&B అధికారులు పెద్ద స్పీడ్ బ్రేకర్ వేశారు. అయితే స్పీడ్ బ్రేకర్పై ఎలాంటి జీబ్రా క్రాసింగ్ లైన్ పెయింటింగ్ వేయకపోవడంతో వాహనాలపై వెళుతున్న వారికి స్పీడ్ బ్రేకర్లు కనిపించేవి కావు. దీనితో ప్రజలు ప్రమాదాలకు గురై కొందరు గాయాల పాలైతే మరికొందరు ప్రాణాలు వదిలేశారు. ఇది చూసి అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా వారు పట్టించుకోకపోవడంతో డ్రైవర్ తిక్కన్న తన సొంత డబ్బులతో స్పీడ్ బ్రేకర్పై పెయింటింగ్ వేయించి ప్రజలకు స్పీడ్ బ్రేకర్ కనిపించేలా చేశాడు. ప్రజలు ప్రమాదాలకు గురయ్యేది చూసి తాను చలించిపోయానని, ఇక మీద ఎవరూ ప్రమాదాలకు గురి కాకూడదనే ఉద్దేశంతో ఈ పెయింటింగ్ వేయించడం జరిగిందని డ్రైవర్ తిక్కన్న పేర్కొన్నారు. డ్రైవర్ తిక్కన్న ఆలోచనలకు మరియు అతను చేసిన పనికి పలువురు అతన్ని అభినందించారు. రోడ్డుపై వెళుతున్న R&B అధికారి సైతం వచ్చి తిక్కన్నను అభినందించడం కొసమెరుపు. ఆస్పరి రోడ్డులో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని, ఆర్టీసీ బస్టాండ్ నుండి దిబ్బన్ కల్ క్రాసింగ్ వరకు ప్రమాద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని, అలాగే రోడ్డుకు అడ్డంగా ఉన్న ముళ్ల కంపలను తొలగించి ప్రజల ప్రాణాలు కాపాడాలని ఎమ్మెల్యే పార్థసారథికి పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇక్కడ చాలా యాక్సిడెంట్లు అవుతున్నవి, ఇక్కడ ఎవరు పట్టించుకుంటాం లేదు. చాలా రోజుల నుంచి అన్నకి చెప్తున్నాము, అన్న ఇట్లా కొట్టేయాలని అంటే కొట్టిస్తాను రానికి అన్న చెప్తున్నాడు. అన్న ఈరోజు కొట్టిస్తున్నాడు అన్న, చాలా చాలా thanks. ఇంకోటి ఈడ ఇద్దరు ముగ్గురు ఇట్లా పల్టి పడినారు, కిందకి పడక లేచిపోయినారు. ఒక టైం నాకు కళ్ళ ఎదురుగా ఎగ్జామ్ వచ్చింది, ఊరు నుంచి వస్తున్నారు, బస్సు దిగింది, ఇట్లా బైక్ వేసుకుని పోతుంటే లే అధికారం వాళ్ళుగా మీ అన్న సొంత ఖర్చు డబ్బులతో చేపిస్తున్నాం మేము. అధికారులు అంటే దీంట్లోకి ఏం సంబంధం లేదు దాన్ని. మా పేరు ఈరన్న.
వాళ్ళు మాట్లాడతారు. దుగ్గునూరు తిక్కన్న రాండి మామ, మామ ఇట్రా. ఈయన దుగ్గునూరు తిక్కన్న, ఈయన సొంత డబ్బులతో ఈయన ఖర్చు పెట్టుకొని ఈయన సొంత అవగాహనతోన మనకంటే కాదు ప్రజల్లో ఎవరికి ఏది ఇబ్బంది కాకుండా ఈయన చేయాలని ఈయన సొంత అవగాహన ఉంది. ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ రోడ్ మ్యాట్ వేయించిన దుగ్గునూరు తిక్కన్న గారికి ధన్యవాదాలు. లాస్ట్ టైం ఏం జరిగిందంటే బైపాస్లో ఒక మా తల్లి లాంటి అమ్మ బైపాస్లో ఇదే రోడ్ మ్యాట్ లేకున్నట్టు ఒక అమ్మ చనిపోయింది. దాని గురించి మేము ప్రత్యేకంగా దీన్ని తీసుకొని సీరియస్గా తీసుకొని ఈ రోడ్ మ్యాట్ వేయించడం జరిగింది.
నేనంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు దీంట్లో. కానీ దుగ్గునూరు తిక్కన్న అనే వ్యక్తి ఆయన సొంత డబ్బుతోన ఆయన ప్రజాసేవ మీద అభిమానంతో ఆయన ఇప్పించాడు. లాస్ట్ టైం ఒక అమ్మ చనిపోయింది. ఆ అమ్మకి లైక్ మా ఏరియా ఇంద్రనగర్లో ఒక అమ్మ చనిపోయింది. బైపాస్ లోన ఇదే రోడ్ మ్యాట్ లేకున్నట్టు స్పీడ్ బ్రేకర్ ఎగిచంటే వెనకాల సైడ్ నుంచి లారీ వచ్చి లారీ అమ్మ మీద కాలు ఎక్కిచ్చేసింది. ఆ అమ్మ 2 డేస్లోనే చనిపోయింది. అదే తీవ్రవాదతో నా దుగ్గునూరు తిక్కన్న గారు ఆయన సొంత డబ్బులతో, ఆయన ప్రజాసేవ మీద అభిమానంతో ఆయన సొంత డబ్బుతో ఇక్కడ పెట్టి రోడ్ మ్యాట్ వేయించడం జరిగింది. చూస్తున్నారు కదా మీరంతా, ఇదేది అధికార నాయకుడు లైక్ రూరల్ పార్టీలోనే ఎవరు వేయించలేదు. దుగ్గునూరు తిక్కన్న అనే వ్యక్తి ప్రజాసేవలో కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి ఆయన సొంత డబ్బులతో ఆయన ఖర్చు పెట్టుకున్నాడు. నా పేరు శ్రీకాంత్, ఇందిరానగర్.
నా పేరు ఇందిరానగర్ డ్రైవర్ తిక్కన్న. ఏం సార్, ఇది స్పీడ్ బ్రేక్ ఉండు, ఉండు. ఇది స్పీడ్ బ్రేకర్ కాడ 20 మంది 30 మంది పడుతున్నారు సార్. నేనైతే కొంచెం ఓర్చుకోలేదు, ఆ పనికి నేను చేస్తున్నాను సార్. అంతే సార్, ఏది ఏం లేదు. బాగుండాల అందరూ.
దీని గురించి కంప్లీట్ ఇవ్వలేదా స్పందనలో?
ఏం లేదు సార్, అందరూ బాగుండాల.
అధికారులు కాలే స్పందనలో కంప్లీట్ సేవ చేస్తారు.
యాలేదు సార్, యాలేదు. అందరికి చేసినారు, ఎవరు పట్టించుకోలేదు సార్. ఈ స్పీడ్ బ్రేకర్ కదా 30-20 మంది పడినారు, ఒక కాలు ఇరిగిపోయింది. తర్వాత వచ్చి మా ఏరియా దగ్గర ఒక ముందే పడిపోయినారు. అబద్ధం కాదు సార్, రియల్గా నేను తెలిసి చేస్తున్నాను సార్, నా సొంత కష్టంతో చేస్తున్నాను, సొంత కష్టంతో.
పరిస్థితి చేస్తున్నారు. ఎక్కడ ఏ రోడ్ వస్తుంది ఇది?
సార్ నేను ఇందిరానగర్ డ్రైవర్ తిక్కన్న, హాస్పిటల్ రోడ్డు.
మీరు ప్రమాదాలు జరుగుతుంటే మీరు ఒకసారి స్పందనలో కంప్లీట్ చేయాలి అసలు కాదు కదా.
యాలేదు సార్, వాళ్ళు ఏమి సార్, ఈ చిన్న స్పీడ్ బ్రేకర్కి పెద్ద సమస్య లేదు సార్, అది వాళ్ళే చేసుకోవాలి సార్. ఇది ఏమో ఇంకా వాళ్ళకి తెలియదేమో, తెలుసో తెలియదు సార్. ఒకసారి వాళ్ళ కొడుకు మాలేసినాడు, ఇప్పుడు కడుతున్నాడు, మేడం పోయింది, ఎవరు వాళ్ళ అమ్మ సార్. ఈటెలు పడితే అమ్మ ఆటకొచ్చి పడింది, పల్టీలు పల్టీ 3 పల్టీలు. నేను ఆ రోజు నేను ఏమనుకుంటే, అబ్బా మేడం గారు మీరు ఏమమ్మా ఇట్లా చేస్తారంటే, లేదమ్మా పోవాలనుకుంటే అమ్మ అన్ని ఎత్తి మరి నీళ్ళు తప్పించి మేము పంపించినాం సార్. నేను రారేనా మాట్లాడదురా.
మీ పేరు చెప్పండి.
నా పేరు డ్రైవర్ తిక్కన్న. రారేనా.